నమస్తే, welcome to Nigha news. Srungavarapukota నియోజకవర్గం జామి మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. జామి మండలంతో పాటు నియోజకవర్గంలో ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై తమ అభ్యర్థనలు ఎమ్మెల్యేకి అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతి ఫిర్యాదును ప్రాధాన్యతగా తీసుకుంటాం, సంబంధిత శాఖలకు వెంటనే పంపించి వీలైనంత త్వరగా పరిష్కారం వచ్చేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజల నుంచి వచ్చిన ప్రతి అర్జీపై గుణాత్మకంగా నిర్ణీత గడువులోపే చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమంలో MRO S Krishnamraju, MPDO N Appalanaidu, Velama corporation director Makireddy Srilakshmi, PACS director Erra Krishna, Jami మండల పార్టీ అధ్యక్షులు వరి రమణ, ఉపాధ్యక్షులు రాయవరపు రవి, బీజేపీ మండల పార్టీ అధ్యక్షురాలు రాయవరపు ఆదిలక్ష్మి, గ్రామ పార్టీ అధ్యక్షులు గొర్లె అప్పలనాయుడు, స్థానిక ప్రజా ప్రతినిధులు, సంబంధిత శాఖల అధికార సిబ్బంది పాల్గొన్నారు.
ఎకరాలు నాకు కొనుక్కుని ల్యాండ్ క్లియర్ చేశారు. చెరువు గర్భం సాగు చేసి మొక్కలు ఏం చెప్తారు.
ఇప్పుడు నీ ల్యాండ్ అంటావా, గవర్నమెంట్ ల్యాండ్?
గవర్నమెంట్ ల్యాండ్ చెప్తాను, గవర్నమెంట్ ల్యాండ్ కాపాడమని నేను లేదా పేదలు.
చెప్తున్నావా?
ఇలా రండి, ఇలా రండి.
వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు వీళ్ళు. మరి ఇంకెక్కడ రోడ్లు వేయడం కానీ దాని గురించి ఉండాలో లేదో ఈఆర్ఓ ఎంక్వైరీ చేయడం లేదు. ఎంఆర్ఓ అడిగితే ఎంఆర్ఓ గారు అంటారు వాళ్ళకి చెప్తే వెళ్ళయ్యాలి. దానికి ఏం పరిష్కారం అని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు వీళ్ళు. మరి ఇంకెక్కడ రోడ్లు వేయడం కానీ దాని గురించి ఉండాలో లేదో ఈఆర్ఓ ఎంక్వైరీ చేయడం లేదు. ఎంఆర్ఓ అడిగితే ఎంఆర్ఓ గారు అంటారు వాళ్ళకి చెప్తే వెళ్ళయ్యాలి. దానికి ఏం పరిష్కారం అని
సార్, ఒక వైట్ పేపర్ మీద మండల ఆఫీస్.
గ్రామ సమస్యలు తెలుసుకోవడానికి చేశారు కాబట్టి ఎవరైనా సమస్యలు ఉంటే వన్ బై వన్ వచ్చి మేడం గారికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసి.
యువకులు విద్య
గ్రామ సమస్యలు తెలుసుకోవడానికి చేశారు కాబట్టి ఎవరైనా సమస్యలు ఉంటే వన్ బై వన్ వచ్చి మేడం గారికి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసి.
చూసి బోర్స్ రిపేర్స్ హ్యాండిల్ అందులో పెట్టండి, పబ్లిక్ కట్టాలి.
సాయంత్రం ఎప్పుడో ఎంఆర్ ఆఫీస్ మీద.
మరి వారి సహకారంతో ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ప్రజాప్రతినిధులందరం, ఎమ్మెల్యేస్ అంతా కూడా వీక్లీ వన్ డే ఏదో ఒక మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ
పెన్షన్ కోసం అప్లికేషన్ ఉంటుంది, అవన్నీ కూడా నింపండి. ఒక ప్లెయిన్ కలర్ ఫోటో ఒకటి తీయండి, అది కూడా పెట్టండి. అతను అక్కడి నుంచి పైన సర్ఫ్ నుంచి ఇక్కడికి వస్తుంది. ఇది వాళ్ళు ఇచ్చేస్తారు కానీ మనం.
నిజంగానే కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటి రాష్ట్రంలో మంగళగిరి.